ఓం ఐం ప్రీం శ్రీమాత్రే నమః. తిరుప్పావై తనియన్లు. ఈ తిరుప్పావైను 30 పాసురాలను అలవోకగా భగవంతునికి పుష్పమాలలాగా కైంకర్యాన్ని చేసిన గోదాదేవి యొక్క విశిష్టతను ప్రశంసిస్తూ, ఆమె తరువాత వచ్చిన గోదాదేవి కూడా 14 మంది ఆళ్వారులలో మొదట ఉన్న వాళ్ళందరూ మగవాళ్ళైతే ఈ ఒక్క ఆమె మాత్రము శ్రీమూర్తి అన్నమాట. ఈమె కూడా ఆళ్వారు యొక్క ఆళ్వార్ పరంపరకు చెందిన గోదాదేవిని తర్వాత వచ్చినటువంటి పరాశర భట్టర్ వారు, ఉయ్యకొండారులు వీరందరూ కూడా ఆమెను ప్రశంసిస్తూ ఆమె యొక్క ఈ తిరుప్పావై యొక్క గ్రంథ విశేషాన్ని ప్రశంసిస్తూ చెప్పిన శ్లోకము చూద్దాం. శ్రీ పరాశర భట్టరు వారు ఆనతి ఇచ్చిన తనియను. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. యశోదాదేవి సోదరుడగు శ్రీకుంభుని కుమార్తె అయిన నప్పిన్న పిరాట్టి యొక్క స్థానములు అనెడు పర్వత ప్రదేశమున శయనించి ఉన్న శ్రీకృష్ణునికి తన శేషత్వ పారతంత్ర్యమును విన్నవించి మేల్కొలిపి తాను ధరించి విడిచిన మాలికచే బద్ధునిగా చేసి బలాత్కారముగా అనుభవించిన ఆండాళమ్మ గారికి అనేకంబులగు దండములు సమర్పించుచున్నాను. ఆమె తన యొక్క భక్తి పారవస్యంతో భగవంతుని తనకు కానుకగా తనను తాను భగవంతుడికి తనను తాను కానుకగా సమర్పించుకున్న గోదాదేవికి నమస్కారము. శ్రీ ఉయ్యకొండార్లు ఆనతిచ్చిన తనియను. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావైల్ పల్పదియం ఇన్నిసైయాల్ పాడి கொடுத்தாள் நல் பாமாலை பூமாலை சூடு கொடுத்தாளை చొల్లు. ఓ మనసా, హంసలచే అలంకృతమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించిన వారును శ్రీ రంగనాథుల విషయమున శ్రావ్యమైన పాసురములతో కూర్చిన మాలికయకు తిరుప్పావయ్యను ప్రబంధమును గానము చేసి వసంగిన వారును పుష్పమాలికను తన కొప్పున ముడుచుకొని సమర్పించిన వారు నాకు ఆండాళమ్మ గారిని స్తోత్రము చేయుమా. ఇందుచే ఈమె సాధించిన దివ్య ప్రబంధమునకు ఈమె తిరునామమే మొదట అనుసంధింపవలేను అనుచున్నారు. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடனர்க்கு என்னை விதி என்ற இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
శ్రీరంగనాథునకు ధరించిన పుష్పమాలికను సమర్పించిన స్వర్ణలతాంగి, అనాదియగు తిరుప్పావై ప్రబంధమును దివ్యజ్ఞాన సామర్థ్యములచే పాడి కృప చేసిన బహువిధ హస్తాభరణములు కలదానా, నీవు శ్రీ వెంకటేశ్వరునికే నన్ను విధింపవలయునని ప్రార్థించిన దివ్యశక్తిని దాసులమగు మేమును అనువర్తించినట్లు కృపజేయవలను అని అమ్మవారిని ఈ సందర్భముగా ఈ మార్గళి మాసంలో పుష్యమాసంలో అమ్మవారిని ధ్యానించడం జరుగుతున్నది. ఓం ఐం ప్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః.